నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ లో జరిగిన కాకతీయ యూనివర్సిటీ ఫార్మా పూర్వ విద్యార్థుల పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు రెండు వేల ఇరవై ఐదు గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్ కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర రోడ్ల భవనాలు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి రాష్ట్ర ఐటీ పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల శ్రీధరబాబు సోషల్ వెల్ఫేర్ మైనారిటీ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ఈ సందర్భంగా మంత్రి వెంకటరెడ్డి గారు మాట్లాడుతూ కేయు ఫార్మా అల్యూమిని అసోసియేషన్ సభ్యులకు హృదయపూర్వక అభినందనలు తెలిపారు తెలంగాణను తీర్చిదిద్దడమే మా లక్ష్యం అని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు హైదరాబాద్ ఈ రోజు గ్లోబల్ సిటీగా రీసెంట్ గా త్రీ డేస్ బ్యాక్ చూశారు లిల్లీ ఒక ఫేమస్ కంపెనీ ఆల్మోస్ట్ ఆల్ వన్ పాయింట్ ఫైవ్ బిలియన్స్ తోని కంటిన్యూస్ ఫాలో అప్ ఆనరబుల్ మినిస్టర్ ఐటీ అండ్ ఇండస్ట్రీ శ్రీధర్ బాబు గారు రెగ్యులర్ గా ఫాలో అప్ చేసి ఆల్మోస్ట్ ఆల్ వాళ్ళు అగ్రి అయ్యి ఈ రోజు జీనోమ్ వ్యాలీలో అవన్నీ కూడా ఏర్పాటు చేయడానికి వారు నేను నిజంగా కూడా ఒక గుడ్ న్యూస్ ఇది డైమండ్ జూబ్లీ సెలబ్రేషన్ ముందు ఇంతమంది టాప్ ఫార్మసిస్ట్ ప్రొఫెసర్ సెలబ్రేషన్ ముందు ఆ అగ్రిమెంట్ జరగడం నిజంగా గుడ్ న్యూస్ మీకు తెలుసు గతంలో ఓఆర్ఆర్ నిర్మించి హైదరాబాద్ అక్కడే కోకాపేట ఎస్సీసీటీ గానీ ఫైనాన్షియల్ డిస్టిక్ గాని అక్కడే ఎయిర్పోర్ట్ గట్టి హైదరాబాద్ ఇన్వెస్ట్మెంట్ సెంటర్ గా చేయడం జరిగింది కాంగ్రెస్ పార్టీ అప్పుడు టూ థౌజండ్ ఫోర్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మళ్ళా ఈ రోజు కూడా రీజనల్ రింగ్ రోడ్ అబౌట్ థర్టీ థౌజండ్ రోడ్స్ త్రీ హండ్రెడ్ అండ్ నైన్టీ కిలోమీటర్స్ తో కమింగ్ టూ త్రీ మంత్స్ లోనే మరొక రీజనల్ రింగ్ రోడ్ చేసి ఆల్మోస్ట్ ఆల్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ది ఏరియా ఈ ఓఆర్ఆర్ కి రేడియల్ రోడ్స్ రీజనల్ రింగ్ రోడ్ కలుపుతుంటూ ఫ్యూచర్ సిటీ ఇప్పుడు ఎక్కడైతే స్టార్ట్ చేసినామో అక్కడనే గ్రీన్ ఫార్మాతో పాటు గతంలో చేసిన అక్కడ ఉన్న దానికి ఇక్కడనే స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు చేయడం దానికి తోడు ఈ ఫార్మా కంపెనీస్ మన దగ్గర ఉన్న కంపెనీస్ ఎక్కడలో విన్నారు ఇంకా కూడా దాన్ని ఎంకరేజ్ చేసుకుంటూ ముందుకు పోతున్న సందర్భంలో మీ అందరికి తెలుసు తెలంగాణ ట్వంటీ ఫోర్ అవర్స్ సీఎం గారి అడ్వైజ్ తో కానీ వారి టీమ్ లీడర్షిప్ లో నేను గాని శ్రీధర్ బాబు గారు గానీ తెలంగాణని ఇంకా ఏ విధంగా ఫాస్ట్ గా డెవలప్మెంట్ చేయాలనే ప్రతిరోజు ఆలోచిస్తూ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నా అవన్నీ పక్కన పెట్టి ఇన్వెస్ట్మెంట్ అట్రాక్ట్ చేస్తూ మీరు ఒక నల్గొండ జిల్లానే ఎన్నో ఫార్మా కంపెనీస్ ఉన్నాయి డివిజ్ లాంటి పెద్ద కంపెనీస్ ఉన్నాయి అక్కడ కూడా గ్రీన్ ఫార్మా తీసుకొచ్చే విధంగా కొన్ని కార్యక్రమాలు కూడా చేస్తున్నాం